మా ప్రయాణం అంతట్లో ప్రభా మీరే మాకు తోడుగా ఉండి ప్రభా, శక్తిని బలము దయచేసి ప్రభా, నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు క్రీస్తు నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. మీ అందరూ కూడా మా గురించి ప్రార్థన చేయగలరని మనస్ఫూర్తిగా.
పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. కొంతమందియే శ్రమపడుచుండగా చింతయలేని క్రైస్తవులందరిన్ పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. నాగలి మీద చేయిని వేసి వెనుకకు చూడక సాగెడి వారిని, భారము కలిగి సువార్త గింజలు దున్నిన ఎదలో చల్లెడి వారిని, దున్నిన ఎదలో చల్లెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. తెల్లబారిన పొలములు చూచి తెల్లవారక ముందే లేచి ఉల్లము దేవుని ఆత్మతో నిండగా ఉల్లాసముతో కూర్చెడి వారిని, ఉల్లాసముతో కూర్చెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుట.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి ఈరోజు పరిచర్య నిమిత్తము భద్రాచలం ప్రాంతం నుండి 30 నుంచి 40 కిలోమీటర్ ప్రయాణం చేసి కర్మేలు పర్వతం అనబడే ఒక ప్రాంతానికి రావడానికి దేవుడు తన మహాకృప చూపించాడు. చుట్టంతా కొండల మధ్య ఇక్కడున్న ప్రజలు నివసిస్తూ ఉన్నారు. ఏదైనప్పటికీ వీరికి కావలసిన అవసరతలు ఎంతో కొంత తీర్చాలనే ఒక మంచి ఉద్దేశంతో సహకరించిన దైవజనుడు భీమయ్య గారు, రవి అన్నతో వారితో పాటు అందరితో కలిసి, నాతో పాటు సహోదరుడు ఇమానియలు, ఉపాధ్యాయ, రామచంద్రన్న మరియు చరణన్న అందరం కలిసి ఇక్కడ ఉన్న ప్రజలకు బట్టలు పంచిపెట్టడానికి దేవుడు అద్భుతమైన సహాయం చేశాడు. ఈ ప్రాంతానికి రావడం జరిగింది. అంతేకాకుండా హైదరాబాద్లో ఉన్న కొంతమంది ఆత్మీయులు, విశ్వాసులు వారి దగ్గరున్న పాత బట్టలను వారు మాకు ఇవ్వడం ద్వారా మేము సంచులంతా తీసుకుని ఈ ప్రాంతానికి రావడం జరిగింది. దయచేసి మా అందరి కొరకు ప్రార్థన చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. దేవుని వాక్యం చెప్తుంది, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని. ఆ సువార్త నిమిత్తమే కొండలైనా అది ఎంత దూరమైనా సరే మనం వెళ్ళవలసిన బాధ్యత ప్రభు మన మీద పెట్టాడు కాబట్టి ఈరోజు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. కాబట్టి మీలో ఎవరైనా ఇంకా పరిచర్య చేయాలి అని ఆశపడుతున్నట్లయితే ప్రభు దగ్గర ప్రార్థన చేసి ప్రభు మిమ్మల్ని ఎక్కడికి పంపిస్తే అక్కడికి వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించే ప్రయత్నం చేయండి. అదే సమయంలో ఒకవేళ సహకరించాల్సింది ఉంటే తప్పకుండా సహకరించండి. ఇంత అద్భుతమైన పరిచర్య చేయడానికి దేవుడు ఎంతో సహాయం చేశాడు. క్రీస్తు ప్రేమను చూపించడానికి ఈ పల్లెటూరు అనగా కొండల్లో ఉంటున్న ప్రజలకు కొంత చక్కని బట్టలు ఇవ్వడానికి దేవుడు సహాయం చేశాడు. మా అందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. ఒకసారి చూడండి, చుట్టూ ఏ విధంగా కొండ ఉంది, కొండలు ఉన్నాయి చుట్టంతా కూడా. అదే సమయంలో వారు నివసిస్తున్న గృహాలు కూడా మీరు చూడవచ్చు. వీరికి ఎలక్ట్రిసిటీ ప్రభుత్వం సోలార్ ద్వారా అందించడం జరుగుతుంది. చుట్టంతా కొండలు, ఈ కొండల మధ్యలో ఈ ప్రజలు నివసిస్తూ ఉన్నారు. భగవాన్పురం నుండి ఈ పర్వతం మీదకి రావడానికి మినిమం ఒక గంట సేపు ప్రయాణం జరిగింది. కానీ ఇంకా ఇక్కడున్న ప్రజలు నివసిస్తుంది చూడండి.
నాతో పాటు సహోదరులు కూడా ఇక్కడ సేవ చేస్తున్నవారు, పరిచర్య చేస్తున్నవారు వచ్చి చక్కగా పాల్పంచుకుంటున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, పాపం అందరూ కూడా అలసిపోయారు. ఏదైనప్పటికీ క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించడానికి దేవుడు అద్భుతంగా సహోదరులను వాడుకుంటున్నాడు. వీరందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని మనవి చేస్తూ ఉన్నాను. Thank you so much. ప్రభు చిత్తం అయితే మరలా కలుస్తాను. God bless you. అన్న వాళ్ళు అందరం కలిసి మీ దగ్గరికి రావడము జరిగింది. ఇక్కడ నుంచి హైదరాబాద్ ఎన్ని కిలోమీటర్లు తెలుసా మీకు? 400 కిలోమీటర్లు. ప్రశాంతంగా ఉండవచ్చు, ఏసీలో పడుకోవచ్చు, ప్రశాంతంగా ఉండవచ్చు. కానీ దేవుడు మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో అని రుజువు చేయడానికి, చూపించడానికి దేవుడు ఇదిగో మీ దగ్గరికి తీసుకొని వచ్చాడు. కాబట్టి ఇంకా మీరు దేవుని నమ్మకుండా ఉన్నట్లయితే దయచేసి యేసుక్రీస్తును నమ్మండి, మందిరానికి వెళ్ళండి, మనస్ఫూర్తిగా ప్రార్థన చేయండి. మట్టితో చేయబడింది కాబట్టి మట్టిలో వేసేస్తారు మనల్ని. కానీ ఆత్మ దేవుని దగ్గర నుండి వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని దగ్గర నుంచి వచ్చింది మన ఆత్మ. ఈ భూమిని మనం విడిచిపెడతాం, మనల్ని సమాధి చేసేస్తారు. కొంతమంది చుట్టూ ఉన్న వారు, తెలిసిన వారు ఏడుస్తారు, కన్నీళ్లు కారుస్తారు. కానీ ఆత్మ ఉంది చూసారా? ఈ ఆత్మ ఎవరైతే ఈ భూమి మీదకి పంపించారో ఈ ఆత్మ మరలా ఆయన దగ్గరికే వెళ్ళాలి. ఈ చూస్తున్న మందిరం ఏదైతే ఉందో కొండల మధ్యలో నిర్మించబడింది. కానీ మందిరానికి కావలసిన సరుకులు, ఇటుకలు కావచ్చు, ఇసుక కావచ్చు, కంకర కావచ్చు, కింద నుండి పైకి తీసుకురావాలి. మినిమము 2 కిలోమీటర్ల వరకు ఉంటుంది. కానీ ఇక్కడున్న ప్రజలను ఆరాధించడానికి ఒక తమ్ముళ్లను తీసుకొని ఈ ఇటుకలు తీసుకువచ్చి ఇక్కడ చక్కగా మందిరాన్ని నిర్మిస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ ప్రాంత ప్రజల కొరకు ప్రార్థన చేయండి. గిబ్లీ గూడెం అని చిన్న గ్రామము, చిన్న గుంపు, చుట్టంతా కూడా మీరు చూసినంత పర్వతాలు. ఇంకా మీరు ముందుకు వెళ్ళినట్లయితే చుట్టంతా మీరు చూడవచ్చు ఏ విధంగా చుట్టూ కొండలు ఉన్నాయో.
గమనించండి ఎంత చక్కగా వీరు ప్రభువును ఆరాధిస్తున్నారో, ప్రభువును మహిమపరుస్తున్నారో, ప్రభువును ఘనపరుస్తున్నారో. చూడండి, చుట్టంతా ఏ విధంగా కొండ ప్రాంతం ఉంది. ఈ సమయంలో మనమేమో కనిపిస్తున్న కొండ అవతలకి వెళ్ళబోతున్నాం. అక్కడున్న కొండల్లో ఉన్న ప్రజలకు బట్టలు పంచిపెట్టడానికి, క్రీస్తు ప్రేమను చూపించడానికి. నిజంగా చాలా ఆశ్చర్యకరంగా ఉంది. వీరు ఎంతగా దేవుణ్ణి ప్రేమిస్తున్నారో, దేవుణ్ణి ఎంతగా వారు దేవుని దగ్గరగా ఉన్నారని తెలుస్తుంది. మీరు చూడండి, చక్కని మందిరం. వీరు 2 కిలోమీటర్ కింద నుంచి పై దాకా ఇటుకలు అన్ని మెటీరియల్ అంతా మోసుకుని వచ్చి చక్కగా మందిరాన్ని నిర్మించుకుంటున్నారు. చూస్తున్నారు కదా, ఇప్పుడు కొండల అవతల వెళ్ళబోతున్నాం. కాబట్టి మీరు కూడా రండి, మాతో పాటు కలిసి కొండల అవతలకి వెళ్దాం.